ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ సువర్చలా సమేత పంచవక్త్ర సుందర హనుమతే నమః. త్రిశూలరోమ వధ. పంపా సరోవర తీరంలో ఈ విధంగా విహార చేస్తూ ఉన్న హనుమంతుడు కొన్నాళ్ళ తర్వాత పంపా సరోవర సమీపమున కశ్యపాది మహర్షులు సత్రయాగం చేస్తూ ఉన్నారట. ఆ యాగమున మునీశ్వరులు చతుర్వేదములను ఉచ్చైస్వరమున పఠిస్తూ సమస్త దేవతలను హవిర్భాగములు స్వీకరించుటకు ఆహ్వానిస్తూ ఉన్నారట. ఆ సమయమున సమస్త వానర వీరులతో హనుమంతుడు పంపానది యందు దుమికి జలక్రీడలాడుతూ ఉన్నారట. హనుమంతునకు మునులు వేదనాదము వినిపించినది. హనుమంతుడు యజ్ఞకర్త, యజ్ఞభర్త, యజ్ఞభోక్త, సర్వదేవతా స్వరూపుడు కావున మునుల ఆహ్వానము మహాపండితుడగు హనుమంతుడు గ్రహించి జలక్రీడా వినోదమున ఉన్న వానర భటులకు ఆ విషయము చెప్పి వారిని వెంట నిడుకుని యజ్ఞవాటిక వద్దకు పోయి వానరులను నిశ్శబ్దముగా ఉండమని ఆజ్ఞాపించి తాను యాగశాలా సమీపమునున్న వృక్షశాఖపై కూర్చొని యాగమును తిలకిస్తూ ఉన్నాడట. భయంకరాకారుడగు త్రిశూల రోముడు మునుల సామగానము విని బిగ్గరగా అరుస్తూ యజ్ఞవాటిక వద్దకు వచ్చెను. మునులు ఆ దుష్ట రక్కసును చూసి భయకంపితులై ఉండగా త్రిశూల రోముడు అట్టహాసము చేస్తూ హోమకుండముల వద్దనున్న యజ్ఞ సాధనములను నాశనము చేసి పటపటా పండ్లు కొరుకుతూ, ఓరీ మునిమృచ్చులారా, ముల్లోకములకు ప్రభువైన నాకు హవిర్భాగములివ్వక ఇంద్రాయ స్వాహ అని ఆ ఇంద్రునకు హవిస్సు ఇచ్చుచుంటిరా. ఇంద్రుడు నా పేరు విన్న గడగడలాడుచుండును. ఈ నేతిని పిండిని పురోడాసమును అనుభవింపదగిన వాడను నేను. సత్వరమే ఆ హవిస్సు నాకివ్వవలసినది అని హుంకరించి ఏనుగు తొండము వంటి తన హస్తమును చాచి హవిస్సును స్వీకరింపనించెను. హవిస్సును గ్రహించుటకు చేయి చాపుచుండగా హనుమంతుడు చెట్టుపై నుండి ఆ రాక్షసుని యొక్క శిరస్సుపై దుమికెను. పిడుగుపాటు వంటి హనుమంతుడి దూకుడుకు త్రిశూల రోముడు నాలుక తెరచి నేలపై పడి మూర్ఛపోయెను. ఆ దానవుడు వెంటనే మూర్ఛ నుండి తేరుకొని భీకరాకారుడై ఉన్న హనుమంతుని చూచి బిగ్గరగా అరుస్తూ అతనిపైకి ఉరుకుతూ ఉండగా ఆంజనేయమూర్తి వాలముతో వాని వక్షస్థలమును కొట్టెను. ఆ దెబ్బకు రక్కసుడు మిక్కిలి బాధనుంది తోకను పట్టుకొనబోయెను. హనుమంతుడు ఆ రక్కసనుకు చిక్కక వాని కంఠమును పట్టుకొని గట్టిగా ఒత్తెను. ఆ దానవుని నాసికా కర్ణరంధ్రముల నుండి రక్తము కారుతూ ఉండగా దీనదయాపరుడగు హనుమంతుడు జాలిపడి అతని కంఠనాళము విడిచిపెట్టి భుజము పైకెక్కెను. దుర్మార్గుడగు రాక్షసుడు హనుమంతుని పడవేయనుంచి తన దేహము కదిలిస్తూ ఉండగా అతని వీపుపై మోకాటితో ఒక్క పోటు పొడిచెను. పిమ్మట భయంకరాకారుడగు ఆ రాక్షసుడు హనుమంతుని తోక పట్టుకొని గిరగిరా త్రిప్పుతుండెను. ఆ దృశ్యము చూచిన మునీశ్వరుడు భయమందిన వారై హనుమంతునకు జయము కలుగుగాక అని జయ జయధ్వనులు చేస్తూ ఉన్నారట. మహాబలవంతుడగు హనుమంతుడు క్షణములో తన దేహము పెంచి ఎడమ చేతి వ్రేళ్లను ముడిచి పిడికిలితో బ్రహ్మరంధ్రము చీలునట్టుగా ఆ రాక్షసుని నెత్తిపై ఊదెను. ఆ దెబ్బకు త్రిశూల రోముడు మృతప్రాయుడై, ఓ తండ్రి, ఓ తల్లి, సోదరా, ఓ రాక్షసులారా, నేనొక కోతి చేత కొట్టబడితిని, నన్ను రక్షింపుము అని దీనముగా విలపిస్తూ మరియు ఇట్లు తలచెను. ఇది కోతి కాదు, ఏ దేవుడూ కాడు, రాక్షసుడూ కాదు. లోకమునకు మేలు చేయుటకై ఆ జగన్నాథుడే లోకకంటకుడనైన నా ప్రాణము తీయుటకై వానర రూపమున వచ్చినాడు. లేకున్న నన్నిట్లు ప్రహరింపగలదా అని తలపోసి భయకంపితుడై పారిపోయి ఒక పర్వత సమీపముకు చేరాడు. ఆ దానవునకు ఎందు చూచినా హనుమంతుడే కనిపిస్తూ ఉన్నాడు. తుదకు దిక్కుతోచక మాయావిగాన తన దేహమును సంకుచితపరచుకొని పర్వతముల మధ్య భాగమునకు చేరి ఒక స్ఫటిక శిలపై కూర్చున్నాడట. హనుమంతుడు లోకకంటకుడైన ఆ రాక్షసుని అంతమొందించుటకు వచ్చి పర్వత ప్రాంతమంతయు వెతికెను. కానీ ఎక్కడా కానరాకుండెను. ఆంజనేయమూర్తి దివ్యదృష్టి వలన ఆ ధనుజుడు పర్వతముల మధ్య స్ఫటిక శిలపై ఉన్నట్లు గ్రహించినాడు. ఒక్క దుముకన ఆ తావుకు చేరినాడు. త్రిశూల రోముడు హనుమంతుని చూచి పర్వతాకారుడై సింహగర్జనలు చేస్తూ హనుమంతుని మీదకు వస్తూ ఉన్నాడట. ఉగ్రరూపుడై ఉన్న ఆంజనేయమూర్తి ఆ రక్కసుని వాలముతో బంధించి ఆకాశమునకు ఎగురవేసి క్రూరముగా గిరగిరా తిప్పుతూ పర్వతముపై కొట్టెను. దుష్టుడగు ఆ రాక్షసుని తల బద్దలైనది. వెంటనే నోటి నుండి రుధిరము గక్కుచూ నేలపై పడి ప్రాణములు వదిలెను. సర్వదేవమయుడగు హనుమంతుని వాలము తాకినందున ఆయన చేతిలో మరణించినందున త్రిశూల రోమునకు మోక్షము సంప్రాప్తించినది. లోకకంటకుడగు త్రిశూల రోముని సంహరించి లోకములకు మేలు చేసిన హనుమంతునిపై దేవతలు పుష్పవర్షము కురిపించిరి. దేవదుందుభులు మోగినవి. పిమ్మట హనుమంతుడు యాగదీక్షితులైన మునుల వద్దకు వెళ్ళెను. కశ్యపాది మహర్షులు హనుమంతునకు సాష్టాంగముగా నమస్కరించి, భగవన్ దేవ దేవేశ పురాణ పురుషోత్తమ ఆపన్నాఖిల లోకానాం త్వమేవ పరమాగతి అని నుతించారట. ఓ భగవానుడా, దేవదేవ, పురాణ పురుషులందరిలో శ్రేష్టమైన వాడా, ఆపన్నులకు సకల లోకవాసులకు నిజముగా నీవే శరణ్యుడవు, యాగధ్వంసకుడవు. త్రిశూలరోముని వధించి మమ్ము భయరహితులను చేసితివి. ఇక మా యాగము నిర్విఘ్నముగా పరిసమాప్తి కాగలదు. ఈ యజ్ఞమందు ఎట్టి దొసగులున్నను వాటిని నీవు మన్నించి ప్రేమతో మమ్ము అనుగ్రహింపుము. కారణములన్నిటికీ కారణమైన నీకు నమస్కారం. నీవు కారణరహితుడవు, అద్భుతముగు సంపద గలవాడవు, భక్తి యందు ప్రీతి గలవాడవు, గొప్ప పరాక్రమము గలవాడవు, ఉపనిషాదులతో తెలియదగువాడవైన నీకు మాటిమాటికి నమస్కరిస్తున్నాము తండ్రి అని మహర్షులు హనుమంతుని నుతించి యజ్ఞము యథావిధిగా పూర్తిగావించి ఆ యజ్ఞఫలమును హనుమంతునికి ధారపోశారట. శ్రీ హనుమస్వామి సంతుష్ట మానసుడై వారలను అనుగ్రహించి తన వానరగణముతో గంధమాదన పర్వతమునకు వెళ్ళాడట. హనుమంతుడు దుష్టశిక్షణాదక్షుడు, శిష్ట పరిపాలనా కళాప్రపూర్ణుడు. హనుమదవతారములోని గొప్పతనము ఇదియే. శ్రీ పరాశర మునివర్యులు జిజ్ఞాసువైన మైత్రేయునితో, ఋషిచంద్రమ, శ్రీ హనుమంతునకు సాటియగు దైవము లేడు. హనుమదారాధన వలన మానవులు సకలాభీష్టములు పొందుదురు. కావున హనుమద్వ్రత మహాత్మ్యమును చెప్పెదను వినుము అని చెప్పారట.
మహావీరుడు ధీమంతుడు హనుమంతుడు మార్గశిర శుద్ధ త్రయోదశి యందు జనకుని పుత్రికయు జగన్మాతయు అయిన సీతామహాదేవిని అశోకవనమందు చూచి ఆత్మహత్య నుండి విరమింపజేసి శ్రీరామచంద్రుని క్షేమవార్త చెప్పి తన విశ్వరూపము చూపారు. అప్పుడు జానకీదేవి హనుమంతుని రుద్రునిగా భావించి అనేక రీతులుగా నుతించి పూజించి హనుమంతునితో ఈ విధముగా నిన్నదట: ఆంజనేయ, ఈ లంక యందు దుష్టులకు రాక్షస స్త్రీల నడుమ ఆపత్సముద్రమునున్న నాకు ప్రాణదానము చేసి రాముని క్షేమవార్త తెలిపి నన్ను సంతోషపరిచితివి. కావున ఈ మార్గశిర శుద్ధ త్రయోదశి రోజున ఎవరు హనుమద్వ్రతము ఆచరింతురో అట్టివారు కష్టముల నుండి విముక్తులై నీ అనుగ్రహములకు పాత్రులగుదురు అని సీతాదేవి శాసించెను. ఆ కారణమున మార్గశిర శుద్ధ త్రయోదశి హనుమద్వ్రతం ఆచరించుటకు మహాపర్వకాలమైనది. హనుమద్వ్రతము అతి ప్రాచీనమైనది. వ్రతానాం ఉత్తమం వ్రతం అని పెద్దలతో నిర్ణయింపబడింది. కావున అన్ని వ్రతములలో ఉత్తమోత్తమమైనది. ఈ వ్రతమునకు సాటియగు వ్రతము మరొక్కటి లేదు. సమస్త దేవతల చేత ఆచరింపబడి లోక ప్రసిద్ధమైనది. ఈ వ్రతము మార్గశిర శుద్ధ త్రయోదశి ఎందుగాని, హనుమజ్జనన దివసమగు వైశాఖ కృష్ణ దశమి ఎందుగాని, బాలాంజనేయుడు సూర్యుని కబళించి ఇంద్రుని వజ్రాయుధ ప్రహరణమున మూర్ఛనంది సర్వదేవతలతో వరములు పొందిన వైశాఖ బహుళ అమావాస్య ఎందుగాని, మాఘాది పంచమాసముల ఎందలి శుక్లపక్ష శనివారముల ఎందుగాని, మృగశిరా నక్షత్రమందు గాని, శ్రావణ పూర్ణిమ ఎందుగాని, కార్తీక శుక్ల ద్వాదశి ఎందుగాని చేయవలెను. ఈ వ్రతము హనుమంతుడు విహరించు పంపానదీ తీరమందు చేసిన కోటి రెట్లు ఫలము సంభవించును. కల్పోక్త విధిగా వ్రతమాచరించి త్రయోదశ గ్రంథులు అంటే 13 ముడులు గల పచ్చని పట్టుతోరణమును ధరించి 13 గోధుమ అప్పములను వేదశాస్త్ర పారంగతుడగు బ్రాహ్మణునకు దానమీయవలెను. ఈ వ్రతము 13 సంవత్సరములు ఆచరింపవలేను. వ్రతాది ఎందుగాని, మధ్యమందు గాని, అంతమందు గాని ఉద్యాపమును చేయవలెను. బ్రాహ్మణాది చాతుర్వర్ణములు ఈ వ్రతము ఆచరించవచ్చును. భక్తిగల చిత్తముతో హనుమద్వ్రతము ఆచరించిన వారలకు ఆంజనేయమూర్తి సకల సంకటములు తొలగించి సర్వాభీష్టములు వసగుటలో ఎట్టి సందేహము లేదు. ఐశ్వర్య గర్వోన్మాదులైన కొందరు హనుమంతుడి వనచరుడని తృణీకరిస్తారు. అట్టివారు హనుమద్ ఆగ్రహమునకు గురి అయి కష్టనష్టములు పొందుతారు. పాండురాజు తనయులకు ధర్మజ, భీమ, అర్జున, నకుల, సహదేవులు దుష్ట దుర్యోధనుడు కల్పించిన మాయాద్యూతంలో సర్వస్వము ఓడిపోయినారు. తుదకు 12 సంవత్సరములు అరణ్యవాసము, 1 సంవత్సరము అజ్ఞాతవాసము చేయవలసి వచ్చినది. ద్రౌపదీ సహితముగా పాండవులు అరణ్యమునకేగి ద్వైతవనములో నివసిస్తూ ఉన్నారు. ఆ సమయములో భారత వంశకర్త, భారత గ్రంథకర్త, విష్ణువంశ సంభూతుడగు వేదవ్యాస భగవానుడు శిష్య సహితముగా ద్వైతవనమందున్న పాండవుల వద్దకు వచ్చెను. ధర్మరాజు సోదరులతో ద్రౌపదితో వ్యాసునికి ఎదురేగి సాష్టాంగ వందనం ఆచరించి ఉచితాసనాసీనుని చేసి అర్ఘ్యపాద్యాదులతో పూజించినారు. వారి సేవలకు వ్యాస మహర్షి సంతోషభరితుడై ధర్మజునితో, నాయనా యుధిష్ఠిర, నీవును భీమార్జున నకుల సహదేవులు ద్రౌపదియు కుశలముగా ఉంటిరి గదా అని అడిగాడట. ధర్మరాజు విచారముతో, మహానుభావ, సకల భోగములు అనుభవించవలసి ఉండి జూదమున సర్వము ఓడిపోయి తుదకు అరణ్యవాసము చేస్తూ కష్టమును అనుభవిస్తున్న మాకు కుశలమెక్కడిది అని దీనముగా తన బాధలు చెప్పుకున్నాడట. ధర్మజుని మాటలు విన్న వ్యాస భగవానుడు, యుధిష్ఠిరా, నీవు ఈ వనవాస క్లేశము నుండి విముక్తుడవై శీఘ్రముగా రాజ్యాభిషిక్తుడవగుటకు గొప్ప మహిమగల వ్రతరాజము కలదు, దానిని చెప్పెదను. ధర్మరాజా, శ్రద్ధగా వినుము. అది శ్రీ హనుమద్వ్రతము. హనుమన్నామోచ్చారణ వలన సకల భూత ప్రేత పిశాచములు సర్వ విషమ జ్వరములు నశించును. సమస్త కార్యములు సత్వరమే నెరవేరగలవు. పూర్వము ద్రౌపదీదేవి శ్రీకృష్ణ పరమాత్మను అడుగగా ఈ హనుమద్వ్రత మహిమను చెప్పెను. ద్రౌపదియు భక్తితో విద్యుక్తముగా హనుమద్వ్రతము ఆచరించి తోరమును కంఠమందు ధరించెను. ఆ వ్రతమహిమ వలన మీకు సకల సంపదలు కలిగినవి. ఒకరోజు అర్జునుడు ద్రౌపది కంఠమందున్న తోరము చూచి, ఈ తోరము ధరించుటకు కారణమేమి అని అడిగాను. అందుకు ద్రౌపది, నాథ, ఇది హనుమద్వ్రత తోరము. ఈ వ్రత మహిమను నా సోదరుడగు శ్రీకృష్ణుడు నాకు ఉపదేశించెను. అందువలన నేను ఆ వ్రతము ఆచరించి తోరము ధరించి తిని. హనుమంతుని దయవలన మనకు సకల సంపదలు కలిగినవి అని చెప్పాను. ఆమె మాటలకు ఐశ్వర్యముతో గర్వితుడైన అర్జునుడు కోపముతో, ద్రౌపది, నా రథమందలి టెక్కము పైన బంధింపబడి ఉన్న వనచరుడగు హనుమంతుడు నీకేమివ్వగలడు? ఆ కృష్ణుడు పరిహాసముగా ఈ వ్రతము చెప్పెను. ఇది యథార్థము కాదు. నా దాసుడైన హనుమంతుని పూజింపుమని నీకెట్లు చెప్పెను? ఇట్టి దుర్బోధలు విని నా అనుమతి లేక వ్రతమాచరించిన నీవు పతివ్రతవెట్లగుదువు? తక్షణమే ఈ వ్రత తోరము ఆ వ్రతమును విసర్జింపుము అని శాసించెను. ద్రౌపది మహాపతివ్రత కావున భర్త మాటలను ఉల్లంఘింపలేక ఉద్యాపనము చేయకనయే తోరము విసర్జించెను. ఆ కారణముగా మీ సకల సంపత్తులు నశించినవి. త్రయోదశ గ్రంథులు అంటే 13 ముడులు గల తోరము విసర్జించినందువలన మీరు 13 సంవత్సరములు అరణ్యవాసము చేయవలసి వచ్చినది. హనుమద్వ్రత త్యాగ ఫలమే మీ కష్టములకు కారణము అని పూర్వగాథనంతయు వ్యాసమహర్షి చెప్పగా ద్రౌపది ఇది సత్యమే అని పలికెను. పిమ్మట వ్యాస భగవానుడు హనుమద్వ్రత మహిమను గురించిన ఒక గాథను ఇట్లు చెప్పెను. పాండవులారా, పూర్వము హనుమంతుడు శ్రీరామ సుగ్రీవులకు మైత్రి గూర్చిన సమయమున హనుమ శ్రీరామునితో ఈ విధముగా చెప్పెను. రామచంద్ర ప్రభు, నేను వైశాఖ బహుళ దశమి శనివారమున జన్మించి తిని. అమావాస్య రోజు ఆకలి బాధ వలన ఉదయించు సూర్యుని చూచి ఫలమను భ్రాంతితో కబళించి తిని. దేవేంద్రుడు నాపై కులిశాయుధమును వేసెను. ఆ ఆయుధ ప్రహరణమున నేను మూర్ఛనందగా సర్వవ్యాపకుడగు వాయుదేవుడు మేరుపర్వత గుహలోనికి నన్ను కొనిపోయి వాయువును స్తంభింపజేసెను. వాయుచలనము లేనందున లోకములు చీకాకు చెందినవి. అప్పుడు దేవతలందరూ వాయుదేవుని వద్దకు వచ్చి నాకు అనేక వరములిచ్చిరి. ఆ సమయమున బ్రహ్మదేవుడు నన్ను చూసి, మారుతి, నిన్ను గురించి హనుమద్వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవ్వరు ఆచరింతురో వారు సకల కష్టములు తొలగి సర్వకార్యసిద్ధిని సుఖమును బడయగలరు అని చెప్పి మరియు ఇట్లనెను.
కార్యార్థినా రాఘవేణ కృతమిత్యబ్రవీచ్చ మాం. కార్యాసక్తుడగు శ్రీరాముడు హనుమద్వ్రతమును చేయగలడు అని చెప్పెను. బ్రహ్మ చెప్పిన మాటలు మీకు చెప్పి తిని. హనుమంతుడిట్లు చెప్పగనే ఆకాశవాణి యదుక్తం సత్యమేవ తత్, ఆంజనేయుడు చెప్పినది సత్యము అని పలికెను. శ్రీరామచంద్రుడు సత్వరమే హనుమద్వ్రతం ఆచరించి కార్యసిద్ధిని పొందెను. సుగ్రీవుడును విభీషణుడును ఈ వ్రతమాచరించి ఆంజనేయుని కృప వలన ఇష్టకామ్యార్థ సిద్ధిని పొందిరి. హనుమద్వ్రతము చేసిన వారి యందు హనుమంతుని అనుగ్రహము తప్పక కలుగును. కావున నీవు శీఘ్రముగా హనుమద్వ్రతం ఆచరించినచో వెంటనే రాజ్యమును పొంది సకల సుఖములు అనుభవింపగలవు అని వ్యాసమహర్షి చెప్పెను. పిమ్మట ధర్మరాజు వ్యాస భగవానుని సమక్షమున పత్నీ సహితుడై విద్యుక్తముగా వ్రతమాచరించి ఉద్యాపనము కూడా చేసెను. ఆ వ్రత మహిమ వలన హనుమంతుని సంపూర్ణ అనుగ్రహము పొంది ఒక్క సంవత్సరమునకే యుద్ధములో విజయము సాధించి పట్టాభిషిక్తుడై సకలైశ్వర్యములు అనుభవిస్తూ సుఖముగా రాజ్యపాలన చేసెను. మైత్రేయ, హనుమద్వ్రత మాహాత్మ్యము వింటివి కదా. ఇక శనైశ్వరునకు సంబంధించిన గాథలు వినిపింతును. ఈ కథలు శ్రవణించినందున మన హనుమంతుని ప్రభావం ఎట్టిదో నీకు బోధపడగలదు అని శనైశ్వర ప్రభావమును చెప్పారట. ఆ శనైశ్వర్య ప్రభావము మనం రేపటి కథలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.